నిజాయితీగా సంపాదించిన దానిలో కొంత పేదలకు దానం చేసే అరుణ్ గౌడ్ ధన్యుడు అంటున్న TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి. నా పుట్టినరోజు సందర్భంగా ప్రభుత్వ పాఠశాలకు మంచినీటి వాటర్ ఫిల్టర్ను అందించడం నా సేవగా భావిస్తున్నాను. సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు అరుణ్ గౌడ్ వెల్లడి. ప్రస్తుత పోటీ ప్రపంచంలో స్వార్థంగా ఆలోచించే వారే ఎక్కువగా ఉన్నారు. ఈ రోజులలో తన లాయర్ వృత్తిలో వచ్చే నిజాయితీ గల సంపాదనల నుంచి కొంత డబ్బు పేదలకు సహాయం చేయడంలో అరుణ్ గౌడ్ సేవకు నేను ఆనందపడుతూ అరుణ్ గౌడ్ను అభినందిస్తున్నాను అని TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి అన్నారు. పటాన్చెరు నియోజకవర్గం 263వ డివిజన్లో సంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షుడు అరుణ్ గౌడ్ జన్మదిన వేడుకల్లో పాల్గొని నిర్మలా జగ్గారెడ్డి ప్రసంగించారు. ఈ సందర్భంగా అరుణ్ గౌడ్ మాట్లాడుతూ, నా పుట్టినరోజు సందర్భంగా తెల్లాపూర్ న్యూ ఎంఐజీలోని ప్రభుత్వ పాఠశాలకు ఈ సంవత్సరం మంచినీటి వాటర్ ఫిల్టర్ అందించడం నా సేవగా భావిస్తున్నానని అన్నారు. ప్రతి సంవత్సరం నా పుట్టినరోజును పురస్కరించుకొని ఏదో ఒకటి సామాజిక కార్యక్రమాలు చేసి పేదలకు అవసరమైన విషయంలో చేదోడు వాదోడుగా ఉంటున్నందుకు నాకు తృప్తిగా ఉంది అంటున్న సంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు అరుణ్ గౌడ్. ఇంకా ఈ కార్యక్రమంలో సుధాకర్ రెడ్డి, సిపి ప్రభాకర్ రెడ్డి, ఎల్ రవీందర్, కొల్లూరి భరత్, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఇంత మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ముఖ్యంగా కాలనీ వాసులకి, ఇక్కడ ఇచ్చేసిన పెద్దలందరూ కూడా నమస్కరిస్తూ, ఇంత మంచి కార్యక్రమం మరి అరుణ్ గౌడ్ చేస్తారని అనుకోలేదు. మనసు మరి ఎట్లా అందరికీ తెలుసు, చీమ కూడా పోతుంటే దాని దాని అది పోతుంది, నేను దాన్ని ఏమనొద్దు అనే తత్వమున్న అరుణ్ గౌడ్ ఇంత మంచి ఆలోచన చేసి ఒక గవర్నమెంట్ స్కూల్కి, గవర్నమెంట్ స్కూల్ అంటే చాలా తక్కువ ఆలోచన చేస్తారు. నేను కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివిన, డిగ్రీ వరకు కూడా గవర్నమెంట్ స్కూలే, నేను సంగారెడ్డిలోనే చదివిన. నేను కూడా ఒక ఉద్దేశం ఉంటుంది, ఏమని ఏదో ఒక సేవ చేసే స్థాయికి ఎదగాలి అని. మనం చదువుకున్న బడిని కూడా మర్చిపోవద్దు. మన శక్తి కొద్దీ మనం బడిలో చదివి ఇంత పెద్దగా మన పేరు తెచ్చుకుందని మీరందరూ కూడా మంచి పేరు తెచ్చుకోవాలని, ఆ దేవుడు మీరు ఆరోగ్యాలు చల్లగా ఉంచాలని కోరుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు మనం ఏదైతే పిల్లలకి వాటర్, ప్యూర్ వాటర్ ఇవ్వాలనుకున్నామో దానికి సహకరించినటువంటి ప్రిన్సిపల్ గారికి, ఎంఈఓ గారికి, మనం చెప్పగానే వచ్చినటువంటి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఏదైతే మనం ఈ వాటర్ ఇస్తున్నాం, వాటర్ హెల్త్ కోసమని వాటర్ ఇస్తున్నాము. హెల్త్ మంచిగా ఉంటే మన ఆలోచనలు మంచిగా ఉంటాయి.
అదేవిధంగా మనం ఈ సొసైటీలో మనకు దేవుడు ప్రతి జన్మలు ఇయ్యడు, ఒకటే జన్మ ఇస్తాడు, ఒకటే జన్మ ఉంటుందని నమ్మేటోడిని నేను. అయితే మనం ఇక్కడ వచ్చిన మన మార్క్ అనేది కనబడాలి. మనం ఏదైనా చేయాలంటే అది రియల్ ఉండాలి. ఏదో ఆర్టిఫిషియల్ ఉండి మనం ఇట్లా చెరిపేస్తే చెరిపోయేటట్టు ఉండొద్దు. దానికోసమనే ప్రతి సంవత్సరం కూడా మేము ప్రతి సంవత్సరంలో మనకు వచ్చే ఆదాయంలో కొంతవరకు ఈ సేవా కార్యక్రమాల మీద ఉపయోగిస్తూ ఉంటాము. అదేవిధంగా నేను లా చేసినప్పటికి కూడా ఏదో డబ్బులు కూడా ఇస్తే ఒక క్రిమినల్ యాక్ట్ సంబంధించి ఎవరన్నా సపోర్ట్ చేయమంటే సపోర్ట్ చేయము. అంటే మనము స్వచ్ఛంగా ఉండాలి. వాడు మనం చేయకపోతే వేరే చేసుకుంటాడేమో, అయినప్పటికీ కూడా న్యాయంగా ధర్మంగా వచ్చే డబ్బులతోనే మనం ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటాం. మీరు కూడా చదువుకొని పెద్ద అయ్యి మీరు కూడా 10 మందికి ఉపయోగపడాలా, అప్పుడు ఈ సమాజంలో మీరు ఏ ఉన్నత స్థాయికి చేరుకుంటారు అని నమ్ముతున్నాను.
కార్యక్రమానికి కర్త అరుణ్ గౌడ్ గారికి, ఇప్పుడు ఈ పుణ్యంలో మాకేమైనా భాగం ఉందా లేదా? పిలిస్తే వచ్చినాం.
అదే.
అదే మనిషికి బేసికల్ గా ఒక స్టాండ్ ఉంటుంది మిత్రులారా. తను చేసేటువంటిది నిజంగా గ్రౌండ్కు పోతుందా లేదా తన పబ్లిసిటీకి పోతుందా అనేటువంటిది కొంత ఉంటది. సో గ్రౌండ్కు పోతుందా లేదా అనేటువంటి చూసుకునేటువంటి మనుషుల మొట్టమొదటి మనిషి అరుణ్ అన్న. 100%గా నేను బయట సమాజంతో తిరగడం నేర్చుకున్నప్పటి నుంచి కూడా పబ్లిసిటీకి తర్వాత ప్రయారిటీ ఇచ్చి పిల్లలకు ఎంతో కొంత ఆ రోజులల్లా 20 సంవత్సరాల కింద కూడా మాలాంటి వాళ్ళకు అసలు సమ్మర్ క్యాంప్ అంటే ఏంది, హాలిడేస్ లోపల అమ్మమ్మల ఇంటికి పోయి తిరగాలనా లేకుంటే కొత్త జ్ఞానాన్ని సంపాదించుకోవాలనా, లేడీస్కు ఈ రోజుకి కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ ఆ రోజుల లోపల 10-15 ఏళ్ళ కింద కూడా ఉపాధి పథకం గురించి అందరికన్నా ముందు మాట్లాడినోడు అరుణ్.
ప్రభుత్వ పాఠశాలలో ఎంఐజీకి సంబంధించిన పాఠశాలలో మరి కాంగ్రెస్ ఉపాధ్యక్షుడు, సీనియర్ నాయకులు, మరి ఎంఐజీ నివాసంలో ఉంటున్న మన అరుణ్ గౌడ్ గారు పెద్ద మనసుతో ఈ స్కూల్ విద్యార్థులకు, ముఖ్యంగా ప్రభుత్వ స్కూల్ అంటేనే పేద విద్యార్థులు, మరి ఈ పేద విద్యార్థులకు ముఖ్యంగా మంచి నీరు కావాలనే ఉద్దేశంతో మనం అందరం చూస్తూ ఉన్నాం. ఏ మనిషి అయినా కొంచెం నీరు తేడా వస్తే ఎంబడే జ్వరాలు కానీ రకరకాలుగా బాధితులు, ఇవన్నీ కూడా ఆలోచించి ముఖ్యంగా చిన్నపిల్లలకు ఒక మంచి నీరు కాపాలనే ఉద్దేశంతో అరుణ్ గౌడ్ తీసుకున్న నిర్ణయానికి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఒక మంచి కార్యక్రమానికి మా అందరిని పిలిచిన ఫస్ట్ అరుణ్ గౌడ్ గారికి అందరూ ఒకసారి క్లాప్స్ కొట్టండి.
మనిషికి స్వచ్ఛమైన గాలి, ఇప్పటివరకు అమ్మ చైర్మన్ గారు చెప్పినట్టు స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన ఆహారముతో పాటు మంచి చదువు ఉంటే వాళ్ళు డెవలప్ అవుతారు. అందువరకే ఇప్పుడు అరుణ్ గౌడ్ గారు చేసిన దానికి మీరు మీకు మంచి నీళ్లు, మళ్ళీ స్వచ్ఛమైన నీరును ఇస్తున్నాడు. సో మీరేం చేయాలి? ఆయనకు రిటర్న్ గిఫ్ట్ మంచి చదవాలి, మంచి చదివి ఆయనకి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ టైం మీకు చదువులప్పుడు కూడా మళ్ళీ ఏదో ప్రోగ్రామ్ కలిసి అందరం కలిసి బుక్స్ పంచే ప్రోగ్రామ్ ఏదో ఒకటి చేద్దాము. మళ్ళీ అరుణ్ గౌడ్ ఆధ్వర్యంలోనే మళ్ళీ చేద్దాము. మంచి చదువుకోవాలని అందరూ ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించిన అరుణ్ గౌడ్ గారికి వన్స్ అగైన్ ధన్యవాదాలు తెలుపుతూ, అలానే.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏదైతే నీరు తాపిద్దామనే అభిప్రాయంతో మంచి కార్యక్రమం అరుణ్ గౌడ్ గారు ఏదైతే చేస్తుందో వాళ్ళకు నేను, ఆయనకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా సంతోషం, చాలా మంచి విషయం. ఇంతకుముందు వక్తలు చాలా మంది మాట్లాడటం జరిగింది. ఈరోజు నేను ఒక మాట ఏం అనుకుంటున్నాను నా మనసులో, మీరు పెద్దగా కల్లా ఒక 10 ఏళ్ల కల్లా ఈ రాష్ట్రంలో విద్య వైద్యం ఉచితంగా ఇవ్వాలనే అభిప్రాయం వ్యక్తపరుస్తూ,
మరి మన ముఖ్య దాత అరుణ్ గౌడ్ గారు మొదటి నుంచి అన్ని కూడా ఆయన స్ఫూర్తిదాయకంగా, నిస్వార్థంగా, సేవా దృక్పథంతో మరి సమాజానికి ఏదో చేయాలన్న తపనతోనే ఆయన ఉంటుంటాడు. నేను మొదట కాలనీ పెట్టినప్పటి నుంచి చూస్తున్నా, ట్యాంక్ దగ్గర నీళ్ల దానము, ఏదైనా సామాజిక కార్యక్రమాల్లో చాలా ముందుంటాడు. అరుణ్ గౌడ్ను చూసి అందరు నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది కూడా జెన్యున్ గా ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టు ఆయన చేసే సహాయము గ్రౌండ్ వరకు పోతుందా లేదా అనేది జెన్యున్ గా చూసి అలాంటి వాళ్ళకి మరి ఆయన ఒక స్ఫూర్తిదాయకంగా ఏది అవసరం ఉందో అదే అవసరాన్ని ఆ పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, లేకుంటే వృద్ధులకు కానీ ఎసెన్సిటీ ఉన్న వాళ్ళకే అరుణ్ గౌడ్ గారు ఏదో ఒకటి ఇస్తాడు. ఆయన మార్క్ అనేది పెట్టుకుంటాడు. లాస్ట్ ఆయన బర్త్డేకి అందరికి హెల్మెట్స్ ఇచ్చాడు. ఏదో ఒక దానికి ఒక స్ఫూర్తిదాయకంగా ఒక నిస్వార్థమైన సమాజ సేవ ఆయన మైండ్లో ఎప్పుడు తేలాడుతుంటది. కాబట్టి ఆయనకు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
మనకు ముఖ్య దాత అరుణ్ గౌడ్ గారు. మరి అరుణ్ గౌడ్ గారు ఇప్పుడే కాదు, 2013లో ఈ స్కూల్ రావడానికి, ఇప్పుడు స్థలం రావడానికి కారణం అప్పుడు మన కుమార్ గౌడ్ గారి మాజీ సర్పంచ్ ప్లస్ వీరు, ఇంకా అప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కలిసి మరి ఎమ్మెల్యే నందీశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ స్థలం ఇవ్వడం జరిగింది. వారు మరి స్కూల్ కట్టించడం జరిగింది గవర్నమెంట్ నిధులతో. మరి వారికి ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు చెప్తూ అరుణ్ గౌడ్ గారు ఇంకా ముందు కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపడతారని వారికి కోరుతూ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ,
పిల్లలందరికీ నా బ్లెస్సింగ్స్. అరుణ్ అన్న గారు చేసిన ఈ కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను అంటే ఆయన గురించి ఇప్పుడే తెలుసుకున్నాను. ఆయన చేసిన ఈవెంట్స్ అన్నీ చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను. నేను తెల్లాపూర్ స్కూల్లో నేను కూడా క్లాసెస్ చెప్తాను వాలంటీర్ గా. అండ్ డెఫినెట్లీ మీ ప్రిన్సిపల్ సార్ తో మాట్లాడాను. మీ స్కూల్ కూడా వేరే నేను కానీ వేరే వాళ్ళని కానీ తీసుకొచ్చి మీకు లైఫ్ స్కిల్స్ కానీ ఏదైనా స్పెషల్ క్లాసెస్ ఇన్వెంట్ చేస్తానని డెఫినెట్ గా ప్రామిస్ చేస్తున్నా. నేను వస్తాను ఖచ్చితంగా. ఓకే, అండ్ నిర్మలా మేడం చెప్పినట్టు నేను కూడా ఫ్రమ్ గవర్నమెంట్ స్కూల్ ఓన్లీ. నేను ఇప్పుడు ఆర్కిటెక్ట్. నేను జేఎన్టీయూ కాలేజ్ లో ఆర్కిటెక్చర్ చదివాను. సో గవర్నమెంట్ స్కూల్ చదివితే ఏమీ రాదు అని మాత్రం ఎవ్వరు అనుకోవద్దు. సీరియస్ గా అక్కడ చదివినా ఎక్కడ చదివినా టీచర్స్ బాగా చెప్తే మనం వింటే చాలు. ఇంటికి వెళ్ళి ఒక గంట సేపు చదువుకోకపోయినా పర్లేదు, స్కూల్లో బాగా వినండి, బాగా చదువుకోండి. Okay, all the best everyone. కలుద్దాం తొందరలో.
మరియు ఉపాధ్యాయులు, హెచ్ఎం గారు, మరియు ఈరోజు వాటర్ ఏదైతే సౌకర్యం కల్పించిన అరుణ్ గౌడ్ గారు, ఆయన హైకోర్టు అడ్వకేటు, వారు ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలు చాలా చేస్తుంటారు. ఇంకోటి ఏంటంటే మంచి సిన్సియర్ గుణం కలిసిన వ్యక్తి.
అరుణ గౌడ్ అన్నయ్య గారు మనందరి కోసం ఇక్కడ మినరల్ వాటర్ ని రోజు మనకందరికి గిఫ్ట్ గా ఇచ్చారు. అయితే అన్నయ్య గారు గిఫ్ట్ తీసుకున్నాము. అన్నయ్య గిఫ్ట్ తీసుకున్న తర్వాత అన్నయ్య గారు మనం thanks చెప్పాలి.
దాత మనకు ముఖ్య దాత అరుణ్ గౌడ్ గారు. మరి అరుణ్ గౌడ్ గారు ఇప్పుడే కాదు, 2013లో ఈ స్కూల్ రావడానికి, స్థలం రావడానికి కారణం అప్పుడు మన కుమార్ గౌడ్ గారి మాజీ సర్పంచ్ ప్లస్ వీరు, ఇంకా అప్పుడు కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కలిసి మరి ఎమ్మెల్యే నందీశ్వర్ గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ స్థలం ఇవ్వడం జరిగింది. వారు మరి స్కూల్ కట్టించడం జరిగింది గవర్నమెంట్ నిధులతో. మరి వారికి ఈ సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు చెప్తూ అరుణ్ గౌడ్ గారు ఇంకా ముందు కూడా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపడతారని వారికి కోరుతూ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ,
నా కాలేజీలో గవర్నమెంట్ స్కూల్కు అరుణ్ గౌడ్ పిల్లలకు మంచినీళ్ళు ఈ పథకం అందిస్తున్నారు. అరుణ్ గౌడ్ మా అమ్మ సంగారెడ్డి నుంచి మన కోసం వచ్చింది. మీరందరూ బాగా చదువుకోండి. ఈమె మినిస్టర్ అయితే, మేడం మినిస్టర్ అవుతారు, మీకు అందరూ గుర్తు ఈమెనే. మంచి చదువుకోండి. కాలనీవాసులందరికీ, మన అరుణ్ గౌడ్, ఈ వచ్చిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు విరమిస్తున్నాను. జై హింద్.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్ష గుణపతికాయ ఈశానాయ బాల.